హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో ఆడవాళ్ళు తరచుగా ఎదుర్కొంటున్న సమస్య లుకేరియా. దీన్నే మన వాడుక భాషలో వైట్ డిశ్చార్జ్ అంటాం. చాలామంది వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతుంటే క్యాన్సర్ వచ్చేస్తుందని లేనిపోని భయాలు పెట్టుకుంటున్నారండి. దయచేసి ఎవరు అలా ప్యానిక్ అవ్వద్దు. కొన్ని సందర్భాల్లో వైట్ డిశ్చార్జ్ అనేది కామన్గా అవుతుంది. లైక్ మనకి ఎగ్ రిలీజ్ అయినప్పుడు అవి కూడా వైట్ డిశ్చార్జ్ అవుతుంది. దాన్ని మనం ఎప్పుడు పరిగణలోకి తీసుకోవాలంటే వైట్ డిశ్చార్జ్ అవుతున్నప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తున్నా, లేదా వెజినా దగ్గర ఇచ్చింగ్ కానీ మంటగా కానీ ఉంటున్నా, లేదంటే కలర్ చేంజ్ అవుతున్నా కూడా మనం అప్పుడు గైనిక్ని కలవాలండి. వాళ్ళు ఏం చేస్తారంటే యాంటీబయాటిక్స్ ఇచ్చి తగ్గిస్తారు. అయినా కూడా మనకి తగ్గకపోతే యూట్రస్ దగ్గర ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందేమో అని టెస్ట్ చేస్తారు. ముఖ్యంగా పెప్స్మియర్ అనే టెస్ట్ చేస్తారండి. దీనివలన మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటే టెన్ ఇయర్స్ ముందే తెలుస్తుంది. కాబట్టి అన్ని వైట్ డిశ్చార్జీలు క్యాన్సర్ కారణం కాదు. కాబట్టి ఎవ్వరూ భయపడవద్దు. ఇంకా వైట్ డిశ్చార్జ్ తగ్గించడానికి కొన్ని టిప్స్ ఇప్పుడు చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. టిప్ నెంబర్ వన్, ఫస్ట్ అందరికీ సెల్ఫ్ హైజీన్ అనేది ఉండాలి. సోప్ యూజ్ చేయకుండా గోరువెచ్చని నీటితో ప్రైవేట్ పార్ట్స్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా అక్కడ ఇచ్చింగ్ వస్తుంటే మనం వాటర్లో వేపాకులు వేసి బాగా మరిగించి అవి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత డైలీ టూ టైమ్స్ వాష్ చేసుకుంటే వన్ వీక్లోనే ఆ ప్రాబ్లం తగ్గిపోతుంది. ఇంకా టిప్ నెంబర్ టూ, అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే good bacteria bad bacteria imbalance వల్ల వస్తుంది. కాబట్టి మనం ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోవాలి. దీనికి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే పెరుగు. ఇంకా యోగర్ట్, అలాగే డైరీ ప్రోడక్ట్స్లో కూడా మనకి ప్రోబయోటిక్స్ బాగానే ఉంటాయి. ముఖ్యంగా పెరుగులో మనకి ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి డైలీ టూ టైమ్స్ ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా టిప్ నెంబర్ త్రీ, మెంతులు తీసుకోవాలండి. ఈ మెంతులు మనకి చాలా హెల్ప్ అవుతాయి. వీటిని ఎలా తీసుకోవాలంటే ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అందులో ఫోర్ స్పూన్స్ మెంతులు వేసి ఆ వాటర్ హాఫ్ అయ్యే వరకు బాగా మరిగించాలి. అలా చేసిన తర్వాత ఆ వాటర్ని వడగట్టి ఉదయాన్నే తాగితే ఈ సమస్య తొందరలోనే తగ్గిపోతుంది. ఇంకా టిప్ నెంబర్ ఫోర్, ధనియాలు. ఈ ధనియాల్ని నైట్ వన్ గ్లాస్ ఆఫ్ వాటర్లో టూ స్పూన్స్ ధనియాలు వేసి వదిలేయాలి. ఉదయం లేచిన తర్వాత పరగడుపుని ఆ వాటర్ని వడకట్టుకుని తాగాలి. దీనివల్ల గుడ్ బ్యాక్టీరియా అనేది డెవలప్ అయ్యి యోని సమస్యలు అనేవి తగ్గుతాయి. ఇంకా మనకి మెంతులు ధనియాలు కూడా డైజెషన్ కూడా బాగా హెల్ప్ అవుతాయండి. ఇంకా టిప్ నెంబర్ ఫైవ్, వాటర్లో తులసాకులను మరగబెట్టి బాగా మరిగిన తర్వాత ఆ వాటర్ని వడగట్టి అందులో ఒక స్పూన్ తేనె కలుపుకుని తాగినా కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకా బెండకాయలు కూడా ఎక్కువగా తింటే ఈ సమస్య తగ్గుతుందండి. ముఖ్యంగా బెండకాయల్ని పెరుగులో నానబెట్టి తింటే మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా అరటిపండు కూడా వైట్ డిశ్చార్జ్ తగ్గించడంలో బాగా హెల్ప్ అవుతుంది. బాగా ఎక్కువ సమస్య ఉన్న వాళ్ళు డైలీ టూ టైమ్స్ అరటిపండు తీసుకుంటే మంచిదండి. అలాగే మనకి సిట్రస్ ఫ్రూట్స్ అనేవి మన ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుందండి. అలాగే గుడ్ బ్యాక్టీరియాని డెవలప్ చేస్తాయి కాబట్టి ముఖ్యంగా ఉసిరిలో మనకి సి విటమిన్ ఎక్కువగా దొరుకుతుంది. అలాగే దానిమ్మ, ఆరెంజ్ ఇలాంటివి మనం సి విటమిన్ ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్ తినడం కూడా చాలా మంచిది. మనం తీసుకునే ఆహారం వల్లే మన ఆరోగ్యం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. మనకి ఏదైనా ఆరోగ్యం సరిగా లేదు అంటే మనం తీసుకున్న ఆహారం అలాగే మన చుట్టూ ఉండే వాతావరణం కూడా కారణమవుతుంది. కానీ ఇలాంటి యోని సమస్యలు రావడానికి కారణం మాత్రం మనం తీసుకున్న ఆహారం మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మనం మంచి ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా సి విటమిన్ ఎక్కువగా ఉన్న ఆహారాన్ని, అలాగే ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తీసుకోవాలి. మనకి సమస్య మరీ తీవ్రమైపోయింది అనిపించినప్పుడు డాక్టర్ని మాత్రం ఖచ్చితంగా కలవాలండి. ఈ టిప్స్ అన్నీ తక్కువ సమస్య ఉన్నప్పుడు మనకి బాగా హెల్ప్ అవుతాయి. ఇంకోటి డ్రెస్సింగ్ అండి. డ్రెస్సింగ్ కూడా మన ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది. మరీ బిగువుగా ఉండే డ్రెస్సులు కూడా వేసుకోకూడదు. వాటి వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది కూడా తగ్గుతుంది. కాబట్టి కొంచెం వదులుగా ఉండే డ్రెస్సుల్ని వేసుకోండి. ముఖ్యంగా కాటన్ వేసుకోవడానికి ఎక్కువ ట్రై చేయండి. నేను చేసిన ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.